VEMULAWADA శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం తిప్పాపురం గోశాలలో కోడెల మృత్యు ఘోష ఆగడం లేదు. ఈ రోజు ఉదయం ఐదు కోడెలు మరణించగా గత మూడు రోజులుగా పద్దెనిమిది కోడెలు మరణించినా ఆలయ అధికారులు చలనం లేదు. గోశాలలో తిరుగుతున్న కోడలు రాజన్న నీవే దిక్కంటూ చేస్తున్న రోదన అరణ్య రోదనగానే మిగులుతోంది. కెపాసిటీకి మించి కోడలు గోశాల సిబ్బంది ఒకే చోట చేర్చడంతో ఊపిరాడక, మందులు లేక, కనీసం పట్టించుకునే నాథుడు లేక కోడలు చేస్తున్న రోదనలు దేవాలయ అధికారులకు వినిపించడం లేదా అని హిందూ సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. కాగా చనిపోయిన కోడలను ఎల్లమ్మగుడి సమీపంలోని మూలవాగు వద్దకు తీసుకురాగా ట్రాక్టర్ను గీత కార్మికులు, రైతులు అడ్డుకున్నారు. వ్యవసాయ పనులు చేసుకోలేకపోతున్నామని రైతులు, ఎల్లమ్మ గుడికొచ్చే భక్తులకు దుర్వాసన వస్తుందని గీత కార్మికులు ఆరోపిస్తున్నారు. నేటి నుంచి ప్రారంభించనున్న కోడెల పంపిణీ కార్యక్రమాన్ని నిరంతరం కొనసాగించాలని రైతులు కోరుతున్నారు.
నిన్న నన్ను వైరల్ చేసారు కదా.
తెచ్చుకో తమ్ముడు అంటే తెచ్చుకుంటలేరు.
ఏ బీమార్ వస్తుంది అది, ఊపిరితిత్తులు ఖరాబ్ అవుతాయి.
ముసలి
ఆ పడతలు దగ్గర పడతా నీళ్ళు బాగా సోకుతాయి. అలా బిడ్డ పెళ్ళికి తెనగొల్ల ఆ ఇల్లు అవన్నీ అవన్నీ చెప్పింది. ఎవరికి నన్ను ఇచ్చిరారా అంటే నాకు అంత పని ఉంది. మళ్ళీ నిన్న నన్ను వైరల్ చేసారు కదా.
తెచ్చుకో తమ్ముడు అంటే తెచ్చుకుంటలేరు.
ఏ బీమార్ వస్తుంది అది, ఊపిరితిత్తులు ఖరాబ్ అవుతాయి.
ముసలి.
ఆ పడతలు దగ్గర పడతా నీళ్ళు బాగా సోకుతాయి. అలా బిడ్డ పెళ్ళికి తెనగొల్ల ఆ ఇల్లు అవన్నీ అవన్నీ చెప్పింది. ఎవరికి నన్ను ఇచ్చిరారా అంటే నాకు అంత పని ఉంది. మళ్ళీ.
ఎల్లమ్మ గుడి టెంపుల్ దగ్గర ఈ చనిపోయిన గోదలను చనిపోయిన గోదలను ఇక్కడ పాతి పెట్టడం జరుగుతుంది. దాంతో పొంగుటీగలు తయారైనాయి, పెద్ద స్మెల్ వస్తుంది. ఇక్కడ ఒక టెంపుల్ దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ వంట చేసుకుని ఉండేటోళ్ళు కూడా ఉండలేకపోతారు. దాన్ని బట్టి మీరు గుర్తించి బయట తీసుకుపోయి ఎక్కడైనా బయట పెట్టుకోవాలి, కానీ ఇక్కడ పెట్టడం కరెక్ట్ పద్ధతి కాదని తెలియజేస్తున్నాం.